ఇప్పుడే అందిన వార్త, ఫ్లాష్ న్యూస్. చూస్తున్నారుగా, ఈరోజు పగలంతా ఉదయం నుంచి ఎండ కాసి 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 ఒక్కసారే చిరుజల్లులై మొదలై పెద్ద వర్షం పడిపోయింది. వాగులు, వంకలు, ఆహాహా జలపాతాలు, చల్లగాలులు, ఎంత హాయిగా చల్లగా హాయిగా ఎంత బాగుందో వాన. మధ్య మధ్యలో ఉరుములు మెరుపులు కూడా ఉన్నాయనుకోండి. కురిసేను విరిజల్లులే మురిసేను నా మొక్కలే హాయిగా చల్లగా పచ్చ పచ్చగా పైరులై పెరుగుతున్నవి చూస్తున్నారుగా, ఎంత బాగున్నాయో. నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, అయ్యి అయ్యి కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాయి. అబ్బబ్బబ్బా, ముత్యాల జల్లులు ఎంత బాగున్నాయో. అందుకే వెంటనే పడుతూ పడుతూ ఉండగా వీడియో తీసి పెట్టేశాను. ఇప్పుడే లైవ్లో చూపిస్తున్నట్టు పడుతూ పడుతూ ఉంది. ఇప్పుడే పడింది సుమండి వర్షం, అందుకే తీసి మీకు ఇప్పుడే ఈ వీడియోని అప్లోడ్ చేసేసాను. మీరు కూడా చూసి హాయిగా ఫీల్ అవుతారని. కష్టపడి కష్టపడి ఉదయం నుంచి ఎండని ఓర్చుకొని అలా వెళ్ళి మొక్కలు కొన్ని మొక్కలకి నీళ్ళు అయితే పోసి మిగతా మొక్కలకు కూడా పొయ్యాలి అనుకుంటున్నాను. అంతలోకి వరుణ్ దేవుడు కరుణించాడు, ఇలా కురిపించాడు. అబ్బబ్బబ్బా, ఎంత బాగున్నాయో మాకు ఇంటి దగ్గరే జలపాతాలు, వాటర్ ఫాల్స్ ఎంత బాగున్నాయో హాయిగా చూడండి. ఈ దృశ్యాలు చిత్రించాను మీకోసమే, మీరు చూస్తారని. ఆహా, అది ఏంటనుకున్నారా వాటర్ ఫాల్స్? అక్కడ ఆవుల షెడ్డ మీద నుంచి కిందకు ఉరుకుతున్న నీటిపాయలు ఎంత అందంగా ఉన్నాయో చూస్తున్నారా? ఇక చూడండి, ఇంక ఇక్కడ వాగులయ్యి వంకలయ్యి ఉరకలయ్యి ఆహాహాహా గంగమ్మ పరవళ్ళు తొక్కుతుంది పరవశంతో. అబ్బబ్బబ్బబ్బా, ఎంత హాయిగా అనిపిస్తుందో. నేను లాస్ట్ టైం ఇక్కడే పడవలు చేసి వదులుకున్నాను. ఇక్కడ నా బోటు షికారు కూడా అయిపోయింది లాస్ట్ టైము. అందుకే మళ్ళీ ఈ చిరుజల్లులు పడుతున్నప్పుడు ఆ చిత్రాలు చూడండి.